ఆ మేడం గారు కూడా ఏడ్చుకుంటూ వాళ్ళ యొక్క పై అధికారికి ఫోన్ చేసింది. ఫోన్ చేసి పర్మిషన్ తీసుకొని ఆమె గుండు గీచుకొని, ఆ గుండు గీసుకున్న తర్వాత ఆమె వెంట్రుకలు విగ్గు చేసి ఆ పాపకు డొనేట్ చేసింది. కేరళలో అపర్ణ లవకుమార్ అన్న మేడం గారు ఉన్నారు. ఆమె ఐపీఎస్, ఇండియన్ పోలీస్ సర్వీస్. ఆమె ఉద్యోగం చేస్తూ, పోలీస్ ఉద్యోగం చేస్తూనే కొన్ని స్కూల్లోకి వెళ్ళి ఆ స్కూల్లో మోటివేట్ చెప్తూ ఉంటుందంట. ఆమె మోటివేట్ ఏం చెప్తుందంటే, పిల్లలు ఏ విధంగా ఉండాలా, ఏ విధంగా ఉండకూడదు, అంటే ఆత్మరక్షణ ఏ విధంగా ఉండాలా, వాళ్ళు ఏ విధంగా వాళ్ళ నుంచి వాళ్ళు కాపాడుకోవాలా, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏమి, ఇవన్నీ కూడా చెప్తా ఉంటుంది మేడం వచ్చి. అంటే ప్రతి స్కూల్ పోవడము, అవి చెప్పడము. అలా కొన్ని స్కూల్ పోయింది. ఆ స్కూల్ పోయినప్పుడు ఆ స్కూల్లో మూడు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు. అన్ని గదులు తిరిగి చూస్తా ఉంది. చూస్తున్నప్పుడు ఒక గదిలో ఒక పాప ఏడుస్తా ఉంది, గట్టిగా ఏడుస్తా ఉంది, దుక్కి దుక్కి ఏడుస్తా ఉంది. ఏంటమ్మా, ఎందుకమ్మా ఏడుస్తున్నావంటే, మేడం గారు నాకు క్యాన్సర్ ఉంది, నాకు క్యాన్సర్ ఉంది, మా నాన్న నాకు వెంట్రుకలు రావడం వల్ల ఇమోథెరపీ చేశారు, ఇమోథెరపీ వల్ల వెంట్రుకలు రాలిపోతాయని చెప్పేసి మా నాన్న నాకు గుండు గీయించాడు. ఆ గుండు అయినప్పటి నుంచి నన్ను ఎగతాళి చేస్తున్నారు, గుండు గుండు అంటున్నారని చెప్పేసి గట్టిగా ఏడుస్తా ఉంది. అప్పుడు ఆ మేడం గారు కూడా ఏడ్చుకుంటూ వాళ్ళ యొక్క పై అధికారికి ఫోన్ చేసింది. ఫోన్ చేసి పర్మిషన్ తీసుకొని ఆమె గుండు గీచుకొని, ఆ గుండు గీసుకున్న తర్వాత ఆమె వెంట్రుకలు విగ్గు చేసి ఆ పాపకు డొనేట్ చేసింది. చూడండి, ఒక మేడం చూడండి, ఒక మేడం ఐపీఎస్ మేడం గారు, ఇది నిజంగా జరిగిన విషయము కేరళలో. అంటే సమాజానికి సేవ చేయాలనే దృక్పథం ఆ మేడం గారికి ఉంది. అటు అంతేకాదు, తర్వాత ఆమె డ్యూటీలో ఉండగా ఒక ఫోన్ వచ్చింది. హాస్పిటల్లో భయంకరంగా గొడవ జరుగుతా ఉంది అని చెప్పి ఫోన్ వచ్చింది. పోయి హాస్పిటల్ పోయింది. హాస్పిటల్ పోయి గొడవ చేస్తారు. ఏం తప్ప అంటే డెడ్ బాడీ, మా ఆయన చనిపోయాడు, కానీ బాడీ ఇవ్వమంటే డబ్బులు కట్టమంటున్నారు అంటున్నారు. లక్ష రూపాయలు కడితే గానీ ఈ డెడ్ బాడీ పంపించమని చెప్పి డాక్టర్లు అంటున్నారు. అప్పుడు ఏం చేసింది మేడం గారు, ఆమె చేతుకున్న నాలుగు తులాల గాజుల బంగారు గాజుల్ని తీసిచ్చింది. ఇవి అమ్మి లక్ష రూపాయలు హాస్పిటల్ కట్టి డెడ్ బాడీని ఇంటికి తీసుకోపోండి, మిగతా అమౌంట్ని అంత్యక్రియల కోసము దాన సంస్కారాలకు వాడుకోండి అని చెప్పేసి ఆమె తన చేతుకున్న బంగారు గాజునే దానం చేసింది. ఆ మేడం గారికి ఒకసారి సెల్యూట్. అర్థమైందా? అంటే ఏం చూడండి, మనం ఏదైనా సరే సమాజం ఏమిస్తుంది, జనం ఏం చేయాలని కాదు, సమాజానికి ఎప్పుడైతే నువ్వు మేలు చేస్తావో నీ కుటుంబము నువ్వు ఖచ్చితంగా బాగుపడతారు. అర్థమైందా?